Hello viewers, Indian Pilgrim Tours. భారతదేశంలోని ప్రసిద్ధ హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాలు దర్శించు విధంతో పాటు ఆయా క్షేత్రాలు చేరుమార్గాలు, అక్కడ లభించు వసతుల సమాచారం అందరికీ అందుబాటులో ఉండటానికి మా IPL Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ ఆరంభించి మా ఇండియన్ పిల్గ్రమ్ టూర్స్ నందు మేము ప్రచురించిన పుణ్యక్షేత్ర మరియు ఆలయాల కథనాలు ఫోటోలతో వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నాం. అందులో భాగంగా ఈ వీడియోలో ద్వారకా తిరుమల గురించి తెలియచేస్తున్నాం. మహావిష్ణువు కృత, త్రేతా మరియు ద్వాపర యుగాల్లో దుష్టశిక్షణకు భక్తుల రక్షణకు మత్య, కూర్మ, వరాహ, నృసింహ, వామన, పరశురామ, బలరామ, రామ, కృష్ణ అవతారాల్లో భూమిపై ఉద్భవించాడు. కలియుగంలో మహావిష్ణువు తనను నమ్మి పూజించిన భక్తుల రక్షణకు, వారికి ఎదురయ్యే కష్టాలు తొలగించడానికి సాత్విక రూపంలో కలియుగ అవతారంగా శ్రీ వెంకటేశ్వరస్వామి రూపంలో అవతరించాడు. భారతదేశంలో అధిక ఆదాయం కల 12 ఆలయాలు తిరుపతి తిరుమల వెంకటేశ్వర ఆలయం, తిరువనంతపురం శ్రీపద్మనాభ స్వామి ఆలయం, ముంబాయి సిద్ధివినాయకాలయం, షిరిడి సాయిబాబా ఆలయం, అమృతసర్ స్వర్ణదేవాలయం, మదురై మీనాక్షి ఆలయం, శబరిమల అయ్యప్ప ఆలయం, పూరీ జగన్నాథ ఆలయం, గుజరాత్ సోమనాథ ఆలయం, ఢిల్లీ అక్షరధామ్, కాత్రా వైష్ణోదేవి ఆలయం, వారణాసి విశ్వేశ్వర ఆలయం. వీటిలో తిరుమల వెంకటేశ్వర ఆలయం మొదటి స్థానంలో ఉండటం విశేషం. తిరుమల శ్రీవెంకటేశ్వర ఆలయం పిమ్మట ద్వారకా తిరుమల వెంకటేశ్వరుని ఆలయాల్లో క్షేత్రపురాణంతో పాటు మహత్తు కలిగిన భక్తులు నమ్మే దివ్యక్షేత్రం. ద్వారకా తిరుమల ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పశ్చిమ గోదావరి జిల్లాలో భీమడోలు నుండి 16, ఏలూరు నుండి 40, విజయవాడ నుండి 98 కిలోమీటర్ల దూరంలో ఉంది. విజయవాడ, ఏలూరు, భీమడోలు చెన్నై హౌరా రైలు మార్గంలో ఉన్నాయి. రాష్ట్రంలో అన్ని ప్రాంతాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి బస్సు సదుపాయం ఉన్నది. యాత్రికుల బసకు దేవస్థానం వారి రెండు సత్రాలు, డార్మెటరీ, క్లోక్ రూమ్ ఉన్నాయి. మధ్యతరహా మరియు ఉన్నత శ్రేణి హోటల్స్ ఉన్నాయి. ఉచితాన్నదాన పథకం అమలులో ఉంది. బ్రహ్మపురాణంలో కృష్ణ, గోదావరి నదుల మధ్య ద్వారకా తిరుమల ప్రాంతం దక్షిణ భారతదేశంలో పవిత్రమైనదని చెప్పబడింది. తిరుమల వెంకటేశ్వరునికి కానుకలు, ముడుపులు చెల్లించవలసిన భక్తులు తిరుమల వెళ్లలేని పరిస్థితులలో శేషాద్రి కొండపై వాడుకలో చిన్న తిరుపతిగా పిలువబడు ద్వారకా తిరుమల నందు చెల్లించుట అనాదిగా జరుగుచున్నది. పురాణ కథనం ప్రకారం ద్వారకా తిరుమల సత్యయుగం నుండి భక్తులను ప్రముఖమైన దివ్యక్షేత్రంగా ఆకర్షిస్తున్నది. సత్యయుగంలో ద్వారకుడను మహర్షి తపస్సు చేసినప్పుడు అభిముఖంగా ఉన్న చీమలపుట్ట నుండి స్వయంభూ మూర్తిగా దక్షిణాభిముఖుడై శ్రీవేంకటేశ్వర స్వామి దర్శనమీయగా పుట్ట నుండి వెలికితీసి స్వామి దర్శనమిచ్చిన దక్షిణాభిముఖంగా ప్రతిష్ఠించిన ముని పేరుమీదుగా ఈ ప్రదేశానికి ద్వారకా తిరుమల అని పేరు వచ్చింది. మూలవిరాట్ దక్షిణముఖంగా ఉండడం అరుదు. స్వయంభూ వెంకటేశ్వర విగ్రహం ఛాతీ భాగం వరకు కనిపిస్తుంది. భక్తులు దిగువ భాగం భూమిలో ఉన్నట్లు తలుస్తారు. పాదాలను పాతాళలోకంలో బలిచక్రవర్తి పూజించుటకు అనుగ్రహించినట్లు కథనం. 1000 సంవత్సరాలకు పూర్వం శ్రీరామానుజుల వారు పాదములు పూజించుటతో మాత్రమే అర్చన పూర్తి అగునని భావించి స్వయంభూ మూర్తి వెనుక స్వామి పూర్తి విగ్రహం ప్రతిష్ఠించారు.
గర్భగుడిలో ప్రవేశించిన భక్తులు మంత్రముగ్ధమైన రెండు మూర్తులను దర్శించి దివ్యమైన అనుభూతి పొందుతారు. బ్రహ్మపురాణ కథనం ప్రకారం త్రేతాయుగంలో దశరథుని తండ్రి అజ మహారాజు ఇందుమతి స్వయంవరానికి ఈ మార్గం నుండి స్వామిని అర్చించకుండా పయనించాడు. స్వయంవరంలో ఇందుమతి అజ మహారాజును వరించినా స్వయంవరానికి వచ్చిన రాజులతో యుద్ధం చేయవలసి వచ్చింది. రాజు తన తప్పిదం గ్రహించి వెంకటేశ్వరుని ప్రార్థించగా రాజులు యుద్ధం నిలిపివేశారు. స్వామి వెలసిన ఈ కొండ సర్పరాజు అనంతుని వలె కనపడుతుంది. సర్పరాజైన అనంతుడు ఈ కొండను కప్పివేసి తలభాగమున శ్రీశైల మల్లికార్జునుని, తోకపై తిరుమల శ్రీవెంకటేశ్వరుడిని ధరించాడని పురాణాలు చెబుతున్నాయి. అందువల్ల శివ వైష్ణవుల మధ్య సామరస్యం సృష్టించి శివ వైష్ణవులకు భేదం లేదని ఇరువురు ఒకటే అని పురాణాలు చెబుతున్నాయి. స్వామి చీమలపుట్ట నుండి ఉద్భవించినందున అభిషేకం చేస్తే విగ్రహంపై పడునీటి వల్ల స్వామి విగ్రహం క్రిందనున్న ఎర్రచీమలకు హాని జరుగుతుంది అనే కారణంతో ఆలయంలో స్వామివారికి అభిషేకం చేయకపోవడం విశేషం. అర్ధమండపంలో అమ్మవార్లు పద్మావతి మరియు బీబీనాంచారి విగ్రహాలు తూర్పుముఖంగా దర్శనమిస్తాయి. పాదుకామండపంలో స్వామి పాదాలు ఉన్నాయి. స్వామి పాదదర్శనం పిమ్మట భక్తులు ఆలయ ప్రవేశం చేస్తారు. మెట్లకు రెండు ప్రక్కలా దశావతార విగ్రహాలు కనపడతాయి. మెట్లకు ఒకనైపు అన్నదాన సత్రం, ఆండాళ్ సదనం, మరోవైపు పద్మావతి సదనం, పరిపాలనా కార్యాలయం మరియు కళ్యాణమండపం ఉన్నాయి. ప్రధాన ద్వారం దాటిన పిమ్మట గర్భగుడికి అభిముఖంగా ద్వారకాముని, అన్నమాచార్యుల విగ్రహాలు, ద్వారం పైభాగాన సప్తర్షుల విగ్రహాలు ఉన్నాయి. గర్భగుడి చుట్టూ 108 దివ్యదేశాలు కీర్తించిన 12 మంది ఆళ్వారుల శిల్పాలున్నాయి. ప్రదక్షిణ మార్గంలో దీపారాధన మంటపం ఉంది. ధ్వజస్తంభం వెనుక ఆంజనేయ, గరుడ మందిరాలు ఉన్నాయి. గర్భగుడిలో స్వయంభూ మరియు ప్రతిష్ఠింపబడ్డ శ్రీవెంకటేశ్వరస్వామి విగ్రహాలు రెండు కనపడతాయి. తూర్పువైపున యాగశాల, వాహనశాల, మహానివేదనశాల, పడమరవైపు ప్రక్కనే కళ్యాణకట్ట, సుబ్రహ్మణ్యస్వామి ఆలయం మరియు నంది విగ్రహం ఉన్నాయి. ఆలయ విశేషాల్లో ప్రముఖమైనది ఒకే పీఠంపై ప్రధాన విగ్రహాలలో ఒక విగ్రహం పూర్తిగా, ముందు విగ్రహంలో రెండవ విగ్రహం అర్ధభాగం కలిగి ఉండటం. ఇటువంటి దేవతామూర్తి ఇంకా ఎక్కడలేదు. వైశాఖ మాసంలో దర్శనమిచ్చుటవల్ల అర్ధభాగం స్వయంభూ మూర్తికి వైశాఖమాసంలోనూ సంపూర్ణ విగ్రహం ఆశ్వయుజ మాసంలో ప్రతిష్ఠించియుండుటవల్ల ఆశ్వయుజ మాసంలోనూ కళ్యాణోత్సవం జరుపుతారు. శుక్రవారం అమ్మవార్లకు విశేష కుంకుమ పూజ చేస్తారు. ఆలయం దక్షిణముఖంతో 5 అంతస్తుల రాజగోపురం మరియు మిగిలిన మూడు వైపులా గోపురాలు కలిగి ముఖమండపం విస్తరించబడి ప్రస్తుత అవసరములకు తగినట్లుగా ఉంటుంది. ఆలయ ప్రాంగణం రాతిపలకలు పేర్చబడి అందమైన పూలమొక్కలతో ఉద్యానవనంలే కనపడుతుంది. ప్రాంగణంలో ఆంజనేయుడు, గరుడు, ద్వారక మహర్షి మరియు అన్నమయ్య ఆలయాలు ఉన్నాయి. ప్రతి సంవత్సరం కార్తీక శుద్ధ ద్వాదశినాడు సుదర్శన పుష్కరిణినందు తెప్పోత్సవం జరుపుతారు. పర్వదినాలలో గ్రామంలో ఉన్న వివిధ మండపాలలో స్వామికి అర్చన మరియు వివిధ సేవలు జరుపుతారు. ద్వారకా తిరుమలను దర్శించిన భక్తుల పిల్లలకు ముడిపడ్డ తలవెంట్రుకలు సమర్పించడం ఆచారంగా వస్తున్నది. తిరుమల వెంకటేశ్వరునికి తలనీలాలు, జుట్టు మ్రొక్కుకుని వివిధ కారణాల వల్ల తిరుమల సందర్శించు అవకాశం లేని భక్తులు ద్వారకా తిరుమలలో వెంకటేశ్వరుడినికి తలనీలాలు సమర్పిస్తారు.
ఆలయం ఉదయం 6:00 నుండి మధ్యాహ్నం 1:00 వరకు, తిరిగి 3:00 నుండి 5:30 వరకు, రాత్రి 7:00 నుండి 9:00 వరకు తెరచి ఉంటుంది. మా వీడియో మీకు నచ్చినట్లయిన మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో.